BR న్యూస్కి స్వాగతం. క్రీడా పోటీలు యువతలోని నైపుణ్యాలకు మెరుగులు దిద్దుతాయని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. School games federation of Andhra Pradesh ఆధ్వర్యంలో 68వ అంతర్జిల్లాల బీచ్ వాలీబాల్ టోర్నమెంట్ పోటీలను జిల్లా కలెక్టర్ మురళి మంగళవారం జెండా ఊపి ప్రారంభించారు. ముందుగా ఎస్జీఎఫ్ జెండాను కలెక్టర్ ఆవిష్కరించగా, బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం క్రీడాకారులు జిల్లాల వారీగా కవాతు నిర్వహించారు. క్రీడాకారుల నుంచి అతిథులు గౌరవ వందనం స్వీకరించారు. క్రీడాకారులను కలెక్టర్, శాసనసభ్యులు పరిచయం చేసుకున్నారు. జిల్లా కలెక్టర్ బీచ్ వాలీబాల్ బంతిని కొట్టి క్రీడాకారులలో స్ఫూర్తిని నింపారు. ముప్పాయిపాలెం పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. క్రీడలు శరీర దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని జిల్లా కలెక్టర్ చెప్పారు. క్రీడలు ఆరోగ్యకరమైన పోటీ తత్వాన్ని పెంచుతాయన్నారు.
గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు శ్రీ వేగేసిన నరేంద్ర వర్మ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్న కలెక్టర్ శ్రీ జె వెంకట మురళి గారిని కూడా ఒకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరి ఈ రోజు
టీమ్స్ ఇచ్చాడు మాస్టర్.
అందరికీ స్వాగతం sir.
Okay, right. Call the both the teams.
Sir ribbon cutting చేసి టీమ్స్ ఓపెన్ చేస్తున్నారు.
కర్నూలు వాళ్ళు కూడా ఇప్పుడే మ్యాచ్ బిజీగా ఉన్న క్రీడాకారుల్ని పరిచయం చేసుకోవడం కోసం రాష్ట్ర స్థాయి 14 సంవత్సరాలు, 17 సంవత్సరాలు, 19 సంవత్సరాల బాలబాలికల
చాలా ప్రసిద్ధి చెందింది. కలెక్టర్ గారు ఇప్పుడే కొట్టారు కాకపోతే అది sir, good service sir. Okay sir, good service sir.
Good sir.
Good service sir.
Good service sir, good service, good service sir, good.
MLA గారు శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మరాజు గారు, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్, అదేవిధంగా అనధికారులు, ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా వాళ్ళు, పాత 13 జిల్లాల నుంచి విచ్చేసిన విద్యార్థినులు, విద్యార్థులు అందరికీ కూడా ఈరోజు రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. రోజున జిల్లాల నుంచి మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు బీచ్ వాలీబాల్ లో పార్టిసిపేట్ చేయడానికి. మీరందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మాకు అక్కడ స్వాగతం పలికేటప్పుడు కూడా ఆడపిల్లలు, చిన్నారులు మంచి సంప్రదాయమైన డ్రెస్సులు వేసుకొని, మెడలో పూలమాలలు వేసుకొని చాలా బ్రహ్మాండంగా కల్చరల్ గా ఇన్వైట్ చేస్తూ కనిపించారు. అదేవిధంగా ఎన్సిసి క్యాడెట్స్ మరియు స్పోర్ట్స్ మెన్ మీరు మంచి బ్యాండ్, మంచి సంగీతంతో కూడా మీరు పరేడ్ నిర్వహించారు. అట్లానే 13 జిల్లాల నుంచి చూసినప్పుడు పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. మీ ఎక్కడ మీరు స్టే చేస్తున్నారు అని కూడా నేను ఎంక్వైరీ చేస్తే మన ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి సైక్లోన్ షెల్టర్ లో మీరు అందరూ కూడా ఉంటున్నారని తెలిసింది. మరి అది ఏమాత్రంగా బాగుందా, మీ సౌకర్యాలు బాగలేవా అని కూడా కనుక్కుంటే బిల్డింగ్ బాగానే ఉంది, పంచాయతీ తరఫు నుంచి అక్కడ మీ సౌకర్యాలు కూడా చూస్తున్నారని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ఇంతటి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నటువంటి బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్ లో పవిత్రమైన కార్తీక మాసంలో రాష్ట్రం నలుమూలల నుంచి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇక్కడ స్టే చేసినన్ని రోజులు హెల్త్ ని కాపాడుకోవాలి. అట్లానే మీరు స్టే చేస్తున్న ప్రదేశంలో కూడా మీకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా కూడా మన టీచర్స్, నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు కూడా చేయాలి. క్రీడలు అనేవి మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి, శారీరకంగా కూడా ఆరోగ్యాన్ని కలిగిస్తాయి, ఐకమత్యాన్ని పెంపొందిస్తాయి. ఒక టీమ్ గా పనిచేయడానికి కావలసినటువంటి స్ఫూర్తిని కూడా క్రీడలు ఇస్తాయి. సో ఎప్పుడు కూడా గెలిచేవాళ్ళు, ఓడేవాళ్ళు అని కాకుండా ఆడేవాళ్ళు అనే వాళ్ళే మనకు కనపడతారు. సో మనం ఇందులో పార్టిసిపేట్ చేయడం, ఆడడం అనేదే మంచి స్ఫూర్తి. దీంట్లో మీకు నాయకత్వ లక్షణాలు పెంపొందిస్తాయి, ఐకమత్యం ఉంటుంది, మంచి ఆరోగ్యాన్ని, మానసిక ఉల్లాసాన్ని కూడా మీరు కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రోజున మీరు రాష్ట్ర స్థాయిలో స్కూల్ తరఫు నుంచి మీరందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు మీ స్పోర్ట్ ని మరింత మెరుగుదిద్దుకొని, మీరు మరిన్ని మెలకువలు మీ మాస్టర్స్ ద్వారా నేర్చుకొని, మీ ఆటని అభివృద్ధి పరుచుకొని, మీరందరూ కూడా రేపు కాలేజీ స్థాయిలో, అదేవిధంగా అంతర్రాష్ట్ర స్థాయిలో కూడా మీరు రాణించి మంచి ప్రయోజకులయ్యి క్రీడల్లో మంచి గుర్తింపును తెచ్చుకోవాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తా ఉన్నాను.